ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక టాపిక్. చాలామంది కెరీర్లో డెవలప్ అవ్వాలి, డెవలప్ అవ్వాలి, డెవలప్ అవ్వాలి అనుకుంటూనే ఉంటారు. సో నువ్వు డెవలప్ అవ్వాలంటే నీ యాటిట్యూడ్ మారాలి, నీ క్యారెక్టర్ మారాలి, నీ థింకింగ్ మారాలి, వే ఆఫ్ స్టైల్ మారాలి, వే ఆఫ్ టైమింగ్స్ మారాలి. నువ్వు ఏదైతే ఉన్నావో అప్పటి నుంచి ఒక లెక్క, నువ్వు ఎప్పుడైతే ఒక రేంజ్కి వెళ్ళాలంటే తర్వాత ఇంకొక లెక్క. ఓకేనా? ఒకప్పుడులాగా నువ్వు ఉంటే, నువ్వు నీ యాటిట్యూడ్తో ఉంటే ఖచ్చితంగా నీ గోల్ రీచ్ అవ్వలేవు. ఓకే, నువ్వు డిఫరెంట్గా ఉండాలా, సంథింగ్ సంథింగ్గా ఉండాలా. ఓకే, నీ యాటిట్యూడ్, నీ క్యారెక్టర్, నీ బిహేవియర్, నీ స్టైల్, నీ యొక్క ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా మారాలా. మారితేనే నువ్వు ఏదో సాధించే ఆ రూట్కి వెళ్తావు. ఎందుకంటే మహానుభావులంతా కూడా ఈ లోకంలో ఈ భూమి మీద జీవించిన కాలంలో పిచ్చివాళ్ళలాగా ఉంటారు, కానీ వాళ్ళు ఎన్నెన్నో సాధిస్తారు. ఓకేనా? సో కాబట్టి నువ్వు సాధించాలంటే నీది మొత్తం కూడా ఒక్కసారి ఒక్కసారి రిమెంబర్ చేసుకొని మరలా న్యూ లైఫ్, న్యూ వేలో నువ్వు వెళ్ళిపోవాలి, అంతే. ఓకేనా? ఓకే, నువ్వు సాధించాలంటే నువ్వు మారాల్సిందే, తప్పదు.